అందరికీ నమస్తే అండి. సాధారణంగా Cancer అంటే అందరు భయపడుతూ ఉంటారు. మన చుట్టుపక్కల వాళ్ళకో లేదంటే మన బంధువులకో ఎవరికన్నా Cancer వచ్చిందంటే అందరు భయపడుతూ ఉంటారు. ఆ కుటుంబ సభ్యులైతే ఇంకా వాళ్ళ బాధ చెప్పలేరు. అయితే అలాంటిది గ్రామంలో దాదాపు రెండు వందల మందికి Cancer నిర్ధారణ అయింది అంటే ఏ విధంగా ఉంటే చెప్పండి. ఆ గ్రామం ఎక్కడ ఉంది అనే విషయాలు తెలుసుకోబోయే ముందు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలంలోని bhalabhadrapuram, ఈ bhalabhadrapuram గ్రామంలో దాదాపు రెండు వందల మందికి Cancer నిర్ధారించడం జరిగిందని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. అనపర్తి mla ramakrishna reddy గారు గత అసెంబ్లీ సమావేశాల్లో ఈ విషయం గురించి అయితే చర్చించడం జరిగింది. అప్పుడు నుంచే ఈ విషయం వెలుగులోకి వచ్చింది. cm గారు స్పందిస్తూ వెంటనే వైద్య పరీక్షలు చేసి అలాగే వైద్య సేవలు కూడా అందించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక్కడ ముప్పై ఒక్క వైద్య బృందాలుగా ఏర్పడి డోర్ టు డోర్ వైద్య పరీక్షలు చేస్తూ ఉన్నారు. అలాగే రాజమండ్రిలోని జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ వారి ఆధ్వర్యంలో వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే విశాఖ సమీపంలోని homi baba Cancer ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో కూడా వైద్య పరీక్షలు చేస్తూ ఉన్నారు. అయితే ఇదే విషయం మీద హెల్త్ మినిస్టర్ గారు మాట్లాడుతూ ఫస్ట్ ముప్పై ఎనిమిది సస్పెక్టెడ్ కేసులు వచ్చాయని, ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారు పదిహేడు మంది ఉన్నారని, ట్రీట్మెంట్ తీసుకుంటూ నయమైన వారు పదిహేను మంది ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ గత మూడు సంవత్సరాల నుండి పంతొమ్మిది మంది మాత్రమే Cancer బారిన పడి మరణించడం జరిగిందని చెప్పేసి మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఇదే విషయం మీద bhalabhadrapuram గ్రామస్తులు స్పందిస్తూ దాదాపు అరవై మంది చనిపోవడం జరిగింది, అవన్నీ తప్పుడు లెక్కలు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఊర్లోనే, ఈ bhalabhadrapuram గ్రామంలోనే ఈ Cancer పేషెంట్స్ ఎందుకు ఎక్కువ అవుతున్నారని చెప్పే విషయం మీద గ్రామస్తులు ఏ విధంగా చెప్తున్నారంటే, ఏపీఆర్ ఫెర్టిలైజర్స్ యూనిట్ ఒకటి ఇక్కడ ఉండేది, అయితే అది మూతపడటం కూడా జరిగింది. మరలా ఇప్పుడు గ్రాసిమ్ ఇండస్ట్రీస్ రావటం జరిగింది. ఈ గ్రాసిమ్ ఇండస్ట్రీస్ నుంచి వచ్చే వ్యర్థాల వలన ఇక్కడ నీరు, గాలి కలుషితం అయిపోయిందని చెప్పేసి గ్రామస్తులు చెప్తా ఉన్నారు. దీని ద్వారానే ఇక్కడ గ్రామస్తులు Cancer బారిన పడుతున్నారని చెప్పేసి గ్రామస్తులు గ్రాసిమ్ ఇండస్ట్రీస్ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ ఆరోపణల మీద ప్రభుత్వం కూడా గ్రాసిమ్ ఇండస్ట్రీస్ మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేయటం జరిగింది. ఎంక్వైరీ నడుస్తుంది, పూర్తి సమాచారం రావాల్సి ఉంది. అనపర్తి mla ramakrishna reddy గారు కూడా ఇదే విషయం మీద గ్రామస్తుల తరపున గ్రాసిమ్ ఇండస్ట్రీస్ వల్లనే ఇక్కడ Cancer రోగాలు పెరుగుతున్నాయని చెప్పేసి వారు కూడా మీడియా ముందుగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి గారు కూడా ప్రెస్ మీట్ ద్వారా స్పందించడం జరిగింది. ప్రజలు ధైర్యంగా ఉండాలని, అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వైద్య పరీక్షలు నడుస్తూ ఉన్నాయి, ఆల్రెడీ వైద్య సేవలు కూడా అందిస్తూ ఉంది ప్రభుత్వం అని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు మాత్రం చాలా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఆల్రెడీ Cancer బారిన పడి ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారు ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎంతో డబ్బులు ఖర్చు పెట్టామని చెప్పేసి వాళ్ళు వాపోతూ ఉన్నారు. ఆర్థికంగా చాలా ఖర్చు చేయటం జరిగింది. మేము చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం, ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరటం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రభుత్వాన్ని మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ వైద్య పరీక్షలు నడుస్తూ ఉన్నాయి. ఇంకా త్వరితగతిన వైద్య పరీక్షలు పూర్తి చేసి వైద్య సేవలు అందించాలని, ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా ఆర్థికంగా భరోసా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అలాగే రాష్ట్రంలో ఆర్థికంగా బలపడిన వారు, అలాగే సేవా గుణం కలిగినటువంటి వారు ఈ గ్రామాన్ని ఆదుకోవాలని చెప్పేసి వారిని కూడా మేము కోరుతూ ఉన్నాం.